నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీల నాయకత్వంలో ఏర్పడిన ఈ కూటమి మంచి ఫలితాలు ఇచ్చింది అని చెప్పడానికి మనకి అనేకమైన సంకేతాలు ఉన్నాయి. 2 నెలల నుంచి కూడా మన ప్రజల్లో తిరుగుతున్న విధానంలో ప్రజల నుంచి వస్తున్న అపూర్వమైన స్పందన, పోలింగ్ రోజున ఓటు వేసిన విధానం, ప్రత్యేకంగా మన విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి పాజిటివ్గా వాళ్ళు స్పందించిన తీరు, మనం ఊహించని విధానంలో ఈ రోజున ఎన్నికలు జరిగాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, అదేవిధంగా జనసేన బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను ఇది 8వ ఎలక్షన్ చేయటం, రేపు కౌంటింగ్ అయిన తర్వాత వెలువడే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఊహించుకునే విధంగా మొన్న ఎన్నికల రోజున అనుభవం పొందడం జరిగింది. మనం ఈ 2 నెలల బట్టి ఎంతో సమన్వయంగా ఎదుటి పార్టీ మీద దూషణ విధానం కాకుండా, ఎదుటి పార్టీ వాళ్ళని సంస్కారం లేని విధంగా మాట్లాడే విధంగా కాకుండా, మన పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏం చేయబోతాం.